BRS అధిపతి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన వేడుకల్ని గులాబీ శ్రేణులు, అభిమానులు పండుగ వాతావరణంలో నిర్వహించారు. తమ అధినేత ఆయురారోగ్యాలతో ఉండాలని ఆలయాల్లో దేవుళ్లను ప్రార్థించారు. సేవా కార్యక్రమాల్లో భాగంగా ఆసుపత్రుల్లో రోగులకు పండ్లు పంపిణీ సహా రక్తదానం చేశారు. పెద్ద ఎత్తున మొక్కలు నాటారు. ప్రజాకాంక్ష మేరకు KCRను మళ్లీ ముఖ్యమంత్రిని చేసేందుకు వచ్చే మూడున్నరేళ్లు అందరం శ్రమిద్దామని BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు పిలుపునిచ్చారు.
హైదరాబాద్ తెలంగాణ భవన్లో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. కేసీఆర్ డెబ్బై ఒకటవ పుట్టినరోజు సందర్భంగా డెబ్బై ఒక్క కిలోల భారీ కేక్ను కోశారు. మాజీ మంత్రులు, బీఆర్ఎస్ కీలక నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. KCRను మళ్లీ ముఖ్యమంత్రి చేయడమే లక్ష్యంగా రాబోయే మూడున్నరేళ్లు పనిచేద్దామని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు పిలుపునిచ్చారు. అదే ఆయనకు మనమిచ్చే జన్మదిన కానుకని పేర్కొన్నారు.
ఇవాళ కేసీఆర్ గారి జన్మదినం సందర్భంగా మనందరం కూడా ఒకటే ప్రతిజ్ఞ తీసుకుందాం. అందరం ఒకటే లక్ష్యంతో రాబోయే మూడున్నరేండ్లు పనిచేద్దాం. మళ్ళీ తిరిగి ఏ కేసీఆర్ గారి వల్లనైతే ఈ తెలంగాణ సాకారమైందో అదే కేసీఆర్ గారు తిరిగి ముఖ్యమంత్రి కావడమే లక్ష్యంగా అందరం అరవై లక్షల మంది గులాబీ దండు ఆయన కుటుంబ సభ్యులందరం కూడా కలిసిమెలిసి గట్టిగా పనిచేద్దాం.
ఈ మధ్యలో రేవంత్ రెడ్డి మాట్లాడుతుండు, నేను ట్వంటీ ట్వంటీ మ్యాచ్లు ఆడుతున్నా అంటుండు. వాస్తవంగా నువ్వు ట్వంటీ ట్వంటీ దేనికి ఆడతావు అంటే పైసల కలెక్షన్కి ఆడతావు. అసలు నువ్వు ఆడే మ్యాచ్ అంతా కూడా తొండి, నీదంతా తొండి మ్యాచ్ ఉంటది, తొండి ఎగ్గొట్టే మ్యాచ్. నీ మాటల్లో తొండి, హామీల అమలులో ఎగ్గొట్టేది ఉంటది నీ దగ్గర. కానీ కలెక్షన్లో మాత్రం ట్వంటీ ట్వంటీ ఆడతావు నువ్వు. ఎందుకంటే నువ్వు ఎన్ని రోజులు ఉంటావో నీకే తెలియదు. ఆగమాగం ఉండవు నువ్వు. దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలని ట్వంటీ ట్వంటీ కలెక్షన్ స్టార్ట్ చేసినావు. కానీ కేసీఆర్ అన్ని ఆడతాడు. ఆయన టెస్ట్ మ్యాచ్ అయినా అద్భుతంగా ఆడతాడు, వన్ డే అయినా అద్భుతంగా ఆడతాడు, ట్వంటీ ట్వంటీ అయినా ఆడతాడు. ఎప్పుడు ఏదాలనో గద ఆడతాడు. అవసరమైతే డిఫెన్స్ కొడతాడు, అవసరమైతే సిక్స్ కొడతాడు. ఇవాళ తెలంగాణ ప్రజలు ఏ పల్లెల్లో పోయినా ఎక్కడ పోయినా ఏమంటున్నారు? మళ్ళీ కేసీఆరే రావాలి. ఎవరికైనా పిల్లలకు తల్లిదండ్రుల మీద కోపం రావచ్చు, కానీ ఆ ప్రేమ మాత్రం ఎప్పటికీ పోదు. కేసీఆర్ది తెలంగాణ ప్రజల మధ్య ఉన్నది తల్లి పిల్లల బంధం, పేగు బంధం.
కేసీఆర్ పుట్టినరోజు పురస్కరించుకుని హైదరాబాద్ నందీనగర్లోని వీరాంజనేయ స్వామి ఆలయంలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ప్రత్యేక పూజలు నిర్వహించారు. నాంపల్లి దర్గాలో మాజీ హోంశాఖ మంత్రి మహమూద్ అలీ ప్రార్థనలు చేశారు. బీఆర్ఎస్ అధినేత ఆయురారోగ్యాలతో ఉండాలని చిత్తారమ్మ ఆలయంలో కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, ఎమ్మెల్సీ నవీన్ రావు అమ్మవారిని ప్రార్థించారు. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ఆధ్వర్యంలో కేసీఆర్ పేరిట ప్రత్యేక పూజలు చేశారు. పెద్దపల్లి జిల్లా పాలకుర్తి మండలం తక్కళ్లపల్లిలోని సమ్మక్క సారలమ్మ గద్దెల వద్ద కేసీఆర్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. కోరుట్ల ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ జగిత్యాల జిల్లా మెట్పల్లి శివార్లోని శివాలయంలో కేసీఆర్ పేరిట పూజలు చేశారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలోని పలు ఆలయాల్లోనూ గులాబీ శ్రేణులు పూజలు నిర్వహించారు. లండన్లో బీఆర్ఎస్ ఎన్ఆర్ఐ విభాగం ఆధ్వర్యంలో సర్వమత ప్రార్థనలు నిర్వహించారు.
హైదరాబాద్ శేర్లింగంపల్లి మజీద్ బండ ప్రభుత్వ పాఠశాలలో మాజీ ఎంపీ సంతోష్ కుమార్ విద్యార్థులతో కలిసి మొక్కలు నాటారు. మేడ్చల్ మండలం గౌడవెల్లి సాకేత్ భూసత్వాలో మాజీ మంత్రి మల్లారెడ్డి ఆధ్వర్యంలో వృక్షార్చన నిర్వహించారు. ఆదిలాబాద్లో మాజీ మంత్రి జోగు రామన్న ఆధ్వర్యంలో మొక్కలు పంచిపెట్టారు. సిద్దిపేట జిల్లా కోహెడ మండలం సముద్రాలలో పెద్ద ఎత్తున మొక్కలు నాటారు. హుస్నాబాద్లో బీఆర్ఎస్ కార్యాలయంలో కేక్ కట్ చేసి అనంతరం మొక్కలు నాటారు. ప్రభుత్వాసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. సికింద్రాబాద్ ఆల్వాల్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో రోగులకు పండ్లను పంపిణీ చేశారు. హైదరాబాద్ ఉస్మానియా విశ్వవిద్యాలయంలో మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్, బీఆర్ఎస్వీ విద్యార్థి నాయకుల ఆధ్వర్యంలో నిరుద్యోగులకు పోటీ పరీక్షల పుస్తకాల పంపిణీ చేశారు. మహబూబాబాద్ ప్రభుత్వాసుపత్రిలో మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ రోగులకు బ్రెడ్, పండ్లు పంపిణీ చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలోని వంద పడకల ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ ప్రభుత్వ ఆసుపత్రిలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ములుగు జిల్లా మల్లంపల్లి మండలం భాగ్యతండాలో కేసీఆర్ డెబ్బై ఒకటవ పుట్టినరోజు వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. వరంగల్ పోచమ్మ మైదాన్ కూడలిలో నలభై అడుగుల కేసీఆర్ భారీ కటౌట్కు పాలతో అభిషేకం చేశారు. ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గం కస్నా తండాలో మిర్చి కల్లంలో కేసీఆర్ పుట్టినరోజును రైతులు వినూత్నంగా జరుపుకున్నారు. ఖమ్మం జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు తాతా మధు, మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య రైతులతో కలిసి ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
లాంగ్ లివ్, లాంగ్ లివ్. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి.